నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ysr party అధిష్టానం ఆదేశిస్తే ఎమ్మెల్యేగా పోటీకి సిద్ధం. రాష్ట్ర వైసీపీ టీఎఫ్ నాయకులు పొన్నేరు దామోదరం. పూతలపట్టు నియోజకవర్గంలో వైసీపీ అధిష్టానం ఆదేశిస్తే పోటీకి సిద్ధమని రాష్ట్ర వైయస్సార్ పార్టీ టీచర్స్ ఫెడరేషన్ కార్యదర్శి పొన్నేరి దామోదరం తెలిపారు.
నమస్కారం. పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం బంగారుపాలెం స్థానికుడిగా పొన్నేరు దామోదరం అని నేను విశ్రాంతి ఉపాధ్యాయుడిని. ఇంతకాలం 11వ సంవత్సరం నుండి వైఎస్ఆర్ టీచర్స్ ఫెడరేషన్ ఫౌండర్గా ఇంతకాలం నేను సేవలు అందించాను. మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చేంత వరకు కూడా నేను శ్రేయశక్తుల బ్యాలెట్ పేపర్స్ కానీ ఇవన్నీ కలెక్షన్ చేసే దాంట్లో కానీ అన్నిట్లో కూడా నేను ముందుండి అన్ని విధాల నాయకులకు సహాయం చేశాను. ఇప్పుడు నేను విశ్రాంతి తీసుకుంటున్నాను. గతం 38 సంవత్సరాలుగా సర్వీస్ చేసి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 150 పంచాయతీల్లో నేను తెలియనటువంటి వ్యక్తి లేదు. కానీ ప్రతి ఒక్కరికి నేను ముఖ పరిచయం ఉన్నటువంటి వ్యక్తిని. నా స్టూడెంట్స్ ఉన్నారు, నా బంధువర్గం ఉంది. ఈ సమయంలో నేను విశ్రాంతి తీసుకుని ఇంతకాలం విద్యార్థులకు సేవ చేశాను. ఇప్పుడు ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ పార్టీ ఆధిష్టానాన్ని నేను టికెట్ కోరుకుంటూ ఉన్నాను. చాలా బాగా ఇది పార్టీ నా మీద పరిశీలించి
అట్లా చెప్పాడు జనరల్ చెప్పండి. ఆదేశిస్తే ఆదేశిస్తే ఆదేశిస్తే
ఆదిస్థానం నాకు టికెట్ ఇస్తే నేను అన్ని విధాల నేను అండగా ఉండి.
పోటీకి నాయకులకు కార్యకర్తలకు అండగా ఉండి.